ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్లో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఫౌండర్ సాయి ప్రవీణ్, సభ్యులు రూపేష్, వినయ్, బాలసుబ్రహ్మణ్యం, శంకర్, హేమంత్ తదితరులు వారి యొక్క వృత్తులు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ సామాజిక సేవలో భాగంగా కొంత నగదుని సమాజహితం కోసం ఖర్చు చేస్తుంటారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రాంతంలో మజ్జిగ చలివేంద్రం, మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
బావిలో ఉంటున్నాడు అన్న. కడప కడప కీర, కడప దోశ అంటుంటే.
కడప అంటే మన కడప బాగుండదని మనం చెప్పాలి అందరికి.
ఫ్రెండ్స్ చారిటబుల్ ఆధ్వర్యంలో ఈ యొక్క మజ్జిగ పంపిణీ ప్రారంభించాము. ప్రతిరోజు కూడా చలివేంద్రం ఏర్పాటు చేశాము. వారానికి ఒకరోజు ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంటాము. మా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి నెలా కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాల్సిందిగా మేము అనుకుంటూ ఉన్నాము. ఆ ఉద్దేశంతోనే సంక్రాంతి వచ్చేసరికి వస్త్రాల పంపిణీ, పేదలకు పంచలు, అలాగే ఆడవాళ్ళకి చీరలు పంపిణీ చేస్తూ ఉంటాము. చలికాలం వచ్చేసరికి దుప్పట్ల పంపిణీ, అదే మిగతా నెలలంతా కూడా అన్నదాన కార్యక్రమం ప్రతి నెల కూడా రైల్వే స్టేషను, బస్ స్టాండ్ దగ్గర ఉన్న రోడ్డు మీద ఉండే వాళ్ళందరికీ కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తూ ప్రతి నెలా కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయాల్సి చేస్తూ ఉన్నాము. అందరూ కూడా
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిది మార్చి శనివారం ఉదయాన రాయల్ సూపర్ మార్కెట్ ఎదురుగా బాలాజీ నగర్లో ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ తరపున మేము చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కేవలం చలివేంద్రమే కాదు, మజ్జిగ పంపిణీ కాదు, ఇది కాకుండా రోడ్డు మీద ఉండే వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడము, తర్వాత అనేక అనాథాశరణాలకు ఇవ్వడము, వస్త్రాలు ఇవ్వడము, ఇటువంటి ఎన్నో అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మేమందరం ఫ్రెండ్స్. మా యొక్క స్వయం వృత్తులు మేము చేసుకుంటూ మేము దాత మేము దానాలు చే- మేము డొనేషన్స్ చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఇలా ప్రతి సంవత్సరం మాకు వీలైనంత వరకు మేము ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ప్రతి నెల రెండు వారాలకు ఒకసారి చేస్తూ ఉంటాము ఈ వేసవికాలం అయ్యేంత వరకు. ఇంకా పోయి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ప్రతి వారము వెళ్ళే కొద్దీ ప్రతిరోజు చేయాలనేది మా యొక్క ఆకాంక్ష. మా వల్ల వీలైతే ఎంతమందికి అంత సహాయం అవుతుందో అంతమంది సహాయం చేయాలనేది మా యొక్క కోరిక, అభిలాష.
అందరికీ నమస్కారం. మా యొక్క ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ అనేది త్రీ ఇయర్స్ నుంచి కూడా రన్ అవుతూ ఉంది. దీంట్లో ఎవ్రీ మంత్ అనేది ప్రతి ఏదో ఒక కార్యక్రమం, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయినా లేదా మాకు తెలిసిన సహాయం ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ యొక్క వేసవి కాలంలో ఈ యొక్క చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క చలివేంద్రం ఈ రోజు మొదలవుతుంది. ప్రతి వారం అనేది కూడా మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మూడు నెలలు కూడా ఈ యొక్క చలివేంద్రం రన్ అవుతూ ఉంటుంది.
అదే దీనికి వచ్చి మా యొక్క స్నేహితులు మాత్రమే దీని యొక్క రన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మా స్నేహితుల్లో వాళ్ళకు తోచినంత ఎంతో కొంత సహాయం ద్వారా, వాళ్ళకు తెలిసినంత వాళ్ళ ఎంతో కొంత సహాయం ద్వారా ఈ యొక్క ట్రస్ట్ అనేది రన్ అవుతూ ఉంటుంది. మూడు సంవత్సరాల నుంచి కూడా విజయవంతంగా దీన్ని ప్రారంభించడం, ఇట్లాగే రన్ అవుతూ ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. దీనికి ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వారు చేయదలుచుకోవచ్చు. దీన్ని ఇంకా విజయవంతంగా ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.